Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం డబుల్ ఎగ్ దోశని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా టేస్టీగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ కోసం చూద్దాం. ముందుగా స్టవ్ పైన తవా పెట్టుకుని బాగా హీట్ అయిన తర్వాత dosa పిండిని ఒక గరిటె వేసుకుని ఈ విధంగా దోశను వేసుకుందాము. మనం నార్మల్గా దోశలు వేసుకుంటాం కదా, అదే పిండిని మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాము. చూసారు కదా, ఒక గరిటె పిండిని వేసుకుని ఈ విధంగా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా dosa మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్ అలాగే గ్రీన్ చిల్లీని వేసుకుందాము. మీరు కావాలంటే కొత్తిమీర అలాగే టమాటాని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ని ఈ విధంగా బ్రేక్ చేసుకుని వేసుకుందాం. మనం డబల్ ఎగ్ దోశని వేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఒక ఎగ్ని బ్రేక్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని వేసుకోండి, చాలా తక్కువ వేసుకోండి. అలాగే కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా కారం పొడి. చేత్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగానే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. జస్ట్ చేత్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని గరిటెతో ఈ విధంగా dosa మొత్తం కూడా కవర్ చేసేలాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. Dosa మొత్తం కూడా కవర్ అవ్వాలి ఈ విధంగా. చూసారు కదా, ఒక రెండు మూడు నిమిషాల పాటు dosa బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుందాము. ఈ విధంగా రెండో వైపుని కూడా ఒక నిమిషం పాటు కుక్ అవ్వాలి. ఒక నిమిషం తర్వాత దీన్ని రెండో వైపుకి తిప్పుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చాలా తక్కువ టైంలో ఈజీగా మనం స్ట్రీట్ స్టైల్లో ఏ విధంగా అయితే egg dosa ని మనం తింటామో సేమ్ అదే టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.